మహాకుంభమేళ అయోధ్య యాత్రలో భాగంగా ఈరోజు అయోధ్య చేరుకున్నాం. హనుమాన్ బాగు ధర్మశాలలో మాకు వసతి ఇచ్చారు. పోలీసు సిబ్బందితో పాటు మేము మా వాహనాన్ని తీసుకొని అయోధ్యలోకి ప్రవేశించాం. ఈ పూట అందరం కలిసి సరయూ నదిలో స్నానమాచరించడం కోసం బయలుదేరాం. ఇది తులసి శ్యామ్ ఘాటు. ఈ ఘాటులో మేము స్నానం ఆచరిస్తున్నాం. ముందుగా సరయూ నదిని అర్చించి ఎవరైతే స్నానం చేస్తారో వారందరూ కూడా ఒడ్డున ఉండే మట్టిని, ఒక పిడికెడు మట్టిని తీసుకోవాలి. ఆ పిడికెడు మట్టిని తీసుకొని కృత్తి అనే ఒక ఆవిడను మనం స్మరణ చేసి ఆ మట్టిని మళ్ళీ నదిలో వేయాలి. వేసి అప్పుడు స్నానం చేయాలి. దంపతులు ఉంటే సరిగంగా స్నానమని కొంగు ముడి వేసుకుని చేయాలి. వాళ్ళు చేసే ముందు మూడు మునకలు వేసి ఆ తర్వాత స్నానం ఆచరిస్తే ఆ నది యొక్క పుణ్యం మనకు కలుగుతుంది. ఆ విధంగా ఈరోజు మనమంతా స్నానం చేయడం కోసం ఈ నదికి ప్రవేశించాం. ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాత మళ్ళీ మా వసతి గృహానికి వెళ్ళి అక్కడ మేమంతా తయారై అప్పుడు స్వామి దర్శనానికి బయలుదేరుతాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
చాలా కవర్ ఉందమ్మా.
నీలక్క ఎక్కడ?